రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే గ్రామ సభల్లో ప్రజలే కాదు ప్రతిపక్షాలు కూడా గ్రామ సభకు వచ్చి తమ సమస్యలు చెప్పుకోవచ్చన్నారు ఎమ్మెల్యే pantham nanaji. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై నానాజీ ఫైర్ అయ్యారు. కేంద్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం ఇచ్చే బియ్యం అడ్డదారిలో విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారని మండిపడ్డారు. నీకు వ్యాపారాలు లేనప్పుడు పోర్టు దగ్గర చెక్ పోస్ట్ పెడితే నీకెందుకు భయమని ప్రశ్నించారు. దొంగ వ్యాపారాలతో కాకినాడ పోర్టు పరువు తీసింది ద్వారంపూడేనన్నారు నానాజీ. బియ్యం దొంగతనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదన్నారు ఆయన.
గ్రామ సభలు పెడతారు, అలా ఏదో తూతూ అనిపించేస్తుంటారు, చేసేస్తూ ఉంటారు, అలా జరిగిపోతూ వస్తూ ఉన్నాయి. ప్రజల అవసరాల కోసం, ప్రజల కోసం రేపు 23వ తారీఖుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన డ్రీమ్ గ్రామ స్వరాజ్యం రావాలా, ప్రతి గ్రామంలోనే గ్రామ సభ జరుగుతారు. ఇతర అంశాలు కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం దృష్టిలో తీసుకుని ఆ సమస్యలను ఎంతవరకు పరిష్కరించినట్టు, శాశ్వత సమస్యలు అయితే శాశ్వత సమస్యలు, తాత్కాలిక సమస్యలు అయితే తాత్కాలిక సమస్యలు, ఇటువంటివన్నీ చేయడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని కూడా ఇవాళ జరుగుతుంది. మన సుమారు మనకి 47, 46 గ్రామాలు ఉన్నాయి. 46 గ్రామాల్లో కూడా రేపు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.